Sabarimala లో కాసేపట్లో మకర జ్యోతి దర్శనం ఇవ్వనుంది. అయ్యప్ప నామస్మరణతో శబరిగిరులు మారుమోగుతున్నాయి. మకర జ్యోతి దర్శనం కోసం వేలాది మంది అయ్యప్ప భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతూ ఉన్నాయి. Sabarimala క్షేత్రంలో అయ్యప్ప స్వామి జ్యోతి స్వరూపుడిగా దర్శనమివ్వబోతూ ఉన్నారు. లక్షలాది మంది అయ్యప్ప భక్తుల శరణుఘోష మధ్య మకర జ్యోతి సాక్షాత్కారం కానుంది. పందళం రాజకుటుంబం స్వామివారికి అలంకరించేందుకు తిరువాభరణాలతో సన్నిధానానికి పాదయాత్రగా బయలుదేరింది. పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. పంబానది సన్నిధానం, హిల్ టాప్, టోల్ ప్లాజా దగ్గర మకర జ్యోతి దర్శనం కోసం ట్రావెన్కోర్ దేవస్థానం ఏర్పాట్లు చేసింది. సంక్రాంతి వచ్చిందంటే Sabarimala క్షేత్రం దేదీప్యమానంగా కాంతులీనుతుంది. లక్షలాది మంది అయ్యప్ప భక్తుల శరణు ఘోషతో శబరిగిరులు మారుమోగుతూ ఉంటాయి. అయ్యప్పను భక్తి శ్రద్ధలతో పూజించే స్వాములందరూ ఈ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. నైష్టిక బ్రహ్మచారిగా శ్రీకోవిల్లో చిద్విలాసంతో దర్శనమిచ్చే హరిహర పుత్రుడు జ్యోతి రూపంలో దర్శనమిస్తారు. ప్రతి ఏటా మకర విళక్కు పూజల్లో భాగంగా మకర జ్యోతి దర్శన భాగ్యం ఉంటుంది. అయ్యప్ప సన్నిధానంలో సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత లక్షలాది భక్తులు మకర జ్యోతి దర్శనం కోసం భక్తి భావంతో ఎదురు చూస్తూ ఉంటారు. నలభై ఒక్క రోజుల పాటు దీక్షను చేపట్టిన అయ్యప్ప భక్తులందరికీ స్వామివారు జ్యోతి రూపంలో దర్శనమిస్తాడని నమ్ముతారు. ఆకాశంలో కనిపించే దివ్యమైన కాంతిని చూశాక అయ్యప్ప మాలను ధరించిన వారంతా దీక్షను విరమిస్తారు.